నమస్తే, welcome to Y R T V. నేనండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల కాలం, కానీ రాష్ట్ర ప్రజలకు ఏమైనా చేసిందా అంటే అంతా సగం సగం సగంగా మారిపోయిన పరిస్థితులు కనబడ్డాయి. ఎందుకు ఈ ముచ్చట చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అదే మార్పు తెలంగాణ ప్రాంత ప్రజలకు ఇచ్చిందా లేదా అన్నది ఒకసారి పూర్తి స్థాయిలో ఆలోచిద్దాం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, వెనకటికేవడో ఏది అడగకుంటే సచ్చేదాకా నేను సాక్తానా అన్నాడట. ఇవాళ తెలంగాణ ప్రాంత ప్రజలు అడిగినా పెడతలేరు, అడగకున్నా రాష్ట్ర ప్రభుత్వం పెడతలేదు. ఎందుకంటే ప్రజలు అడుగుతున్నారు, వాళ్ళు అడిగినా అడగకున్నా ఏమన్నా ఇచ్చేది ఉందా అంటే ఏమీ లేని పరిస్థితి కనబడుతుంది. ఏదన్నా అడిగితే టాపిక్ డైవర్షన్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోతుంది. దాంట్లో భాగంగా ఏం జరుగుతుంది, మొట్టమొదటిసారిగా హైడ్రా పంచాయతీ తీసుకొచ్చిళ్ళు, దాని తర్వాత మూసీ పంచాయతీ తీసుకొచ్చిళ్ళు, దాని తర్వాత ఏం చేసిళ్ళు, లగచర్ల పంచాయతీ వచ్చింది, దాని తర్వాత ఏమైంది, గురుకులాల పిల్లలకు సంబంధించిన పంచాయతీ, దాని తర్వాత ఇటు జర్నలిస్టుల మీద దాడులు, దాంతోపాటు సోషల్ మీడియా యాక్టివిస్టుల దాడి, ఇలా రకరకాలుగా చూస్తున్నాం. ఇక దాంతోపాటు గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయం దండగ కాదు పండగ అని ఆనాడు కేసీఆర్ నిరూపించిండు. మరి అలా రేవంత్ సర్కార్ ఏం చేసింది, వ్యవసాయాన్ని మళ్ళీ నిరుపయోగంగా మార్చే పరిస్థితి గ్రామీణ ప్రాంతాలలో కనబడ్డది. ఇది అవునన్నా కాదన్నా మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రైతు భరోసా వేస్తున్నామని చెప్పిళ్ళు, సరే వేస్తున్నారు, మంచిగానే ఉన్నది. మరి ఎగ్గొచ్చిన రైతు భరోసా సంగతి ఏందని తెలంగాణ రైతాంగం అడుగుతున్నది. ఈరోజు రైతులకు సంబంధించి రైతు భరోసా ఇచ్చినావు కదా, ఇప్పుడు మేము ఇస్తున్నామని చెప్పినావు, మొన్నటి వరకు నాలుగెకరాల లోపే ఇచ్చిళ్ళు. మరి పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయ భూమిని సాగు చేస్తున్న ప్రతి రైతుకి ఇవ్వాలి కదా, ఇవ్వని పరిస్థితి కనబడ్డది. ఇక దానితో పాటుగా ఇక్కడ అదే రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తా అని చెప్పినావు, ఎంత మేరకు సాధ్యమైంది? ఈ తెలంగాణలో ఉన్న దేవుళ్ళందరి మీద ఒట్టేస్తివి, మరి పూర్తి స్థాయిలో చేసిండా అంటే చేయలే. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలు ఇది సగం సగమే చేసిండు. ఇక దాంతోపాటు ఇంకొక అంశం, మేము అధికారంలోకి వస్తే ఆడబిడ్డకు లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అంటివి, మరి కళ్యాణ లక్ష్మి పరిస్థితి ఏంది? ఎక్కడా కూడా ఇయ్యకపోతే దాన్ని కూడా ఎగ్గొచ్చినవా? ఇంకొకటి, కేసీఆర్ ప్రభుత్వంలో అద్భుతమైన పథకం ఏదైనా ఉన్నది అంటే కేసీఆర్ కిట్టు, దాంతోపాటు న్యూట్రిషన్కు సంబంధించి. మరి కేసీఆర్ కిట్టు ఇటు న్యూట్రిషన్ కిట్టు వాటి పరిస్థితి ఏంటి? రెండు ఎగ్గొచ్చినావు కదా. అంటే తెలంగాణలో ఒక్కొక్క పథకాన్ని ఏ విధంగా సమాధి చేస్తున్నారు, వీళ్ళిచ్చిన హామీలను అమలు చేయకుండా సగం సగం అమలు చేస్తూ వాళ్ళ యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, అంటే పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కోసం మాత్రమే వీళ్ళు తహతహలాడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇటు ఎగ్గొచ్చిన రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం పరిస్థితి ఏంది? ఇటు మరోవైపు మా తెలంగాణ ఆడబిడ్డలకు సంబంధించి ఎలక్ట్రిక్ స్కూటీల పరిస్థితి ఏందయ్యా? ఇటు ఆగిపోయిన రైతు బీమా పరిస్థితి ఏంది? ఆగిపోయిన రుణమాఫీ పరిస్థితి ఏంది?
శాసనసభ ఎన్నికల కోసం అడ్డగోలుగా హామీలు ఇచ్చిర్రు కదా, లోక్సభ ఎన్నికల కోసం దేవుళ్ళ మీద ఒట్లేస్తారు కదా, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల కోసం రైతు భరోసా పేరు పెట్టి పేరుతో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండడం నిజం కాదా? ఈ కాంగ్రెస్ యొక్క కుటిల రాజకీయాలు మొత్తం తెలంగాణ సమాజం చూస్తున్నది. ఎందుకంటే వీళ్ళందరికీ మార్పు పేరుతో అధికారంలోకి వచ్చింది. వీళ్లకు పదవుల మీద గ్యారంటీ కోసం శ్రద్ధున్నది తప్ప తెలంగాణ ప్రాంత ప్రజలకు వీళ్ళిచ్చిన గ్యారంటీల కార్డు మీద కనీసం సోయలేదు. వాళ్ళకు అమలు చేద్దాం, తెలంగాణ ప్రాంత ప్రజలకు మనం అధికారంలోకి వచ్చిందే అందుకు అంటూ ఎక్కడా లేని పరిస్థితి కనబడతాను. అంటే కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే హామీలు ఇస్తారు, ఆ తర్వాత జాడపత్త కనబడరు. దాంతోపాటు ఆరు గ్యారంటీలు ఇస్తారు, పదమూడు అంశాలు ఇస్తారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తారు. మరి వాటి అమలు కోసం కేబినెట్ మీటింగ్ కానీ, రాష్ట్రానికి సంబంధించిన పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మినిస్టర్సు, ముఖ్యమంత్రి కూర్చొని దాన్ని ఎట్లా అమలు చేయాలని ఎప్పుడన్నా రివ్యూ చేసిరా? లేదు. పోనీ అధికారులతోని ఇంత బడ్జెట్ అవసరం ఉంది, ఏదేది ఇంపార్టెంటో ఏదేది అమలు చేద్దామో చేసిర్రా? ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నది. మరి హామీలు ఎందుకు ఇచ్చినట్టు అంటే వీళ్ళు అధికారంలో ఉండడం కోసం, వీళ్ళ పదవుల కోసం, అంటే ముఖ్యమంత్రి పదవి కావచ్చు, మంత్రుల పదవి కావచ్చు, ఎమ్మెల్యేల పదవులు కావచ్చు, ఎమ్మెల్సీల పదవులు కావచ్చు, దాంతోపాటు ఎంపీల పదవులు కావచ్చు. సో ఈ పదవుల కోసం మాత్రమే వీళ్ళు హామీలు ఇచ్చి ఈరోజు ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో కూడా నామరూపాలు లేకుండా చేసి అంతా సగం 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 అనే పంచాయతీ తీసుకొచ్చిన పరిస్థితి కనబడతాను. అంటే ప్రజలకు ప్రజలకు మధ్య గొడవలు పెట్టే పరిస్థితిని మాత్రమే కాంగ్రెస్ తీసుకొచ్చింది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, నేను చెప్పిన ప్రతి గ్యారంటీ కూడా ఎందుకు అమలు చేయడం లేదు, ఎందుకు మభ్యపెడుతున్నారు అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి.